బ్లడ్ షుగర్ యొక్క స్వీయ నిర్వహణ. రక్తంలో చక్కెర అనేది మీ ఆరోగ్యంలో తరచుగా తక్కువగా అంచనా వేయబడిన భాగం. ఇది చాలా కాలం పాటు దెబ్బతిన్నప్పుడు ఇది మన శరీరానికి దీర్ఘకాలిక నష్టాన్ని కలిగిస్తుంది. సాధారణంగా డయాబెటిక్ సమస్యలు అని పిలుస్తారు. సమస్యలు ఖచ్చితంగా కాదు మరియు మీ డయాబెటీస్, మీ రక్తపోటు మరియు కొలెస్ట్రాల్పై బలమైన నియంత్రణను నిర్వహించడం ద్వారా వాటిని నివారించవచ్చు. ఎలా తనిఖీ చేయాలనుకుంటున్నారా? మీరు ఇప్పుడు తెలుసుకోవలసిన ఆరోగ్య సమాచారం ద్వారా మీ మార్గంలో నావిగేట్ చేయడానికి నాకు సహాయపడండి. బ్లడ్ షుగర్ మాడ్యూల్ యొక్క స్వీయ నిర్వహణకు స్వాగతం. మంచి డయాబెటీస్ నియంత్రణకు రోజువారీ దినచర్య చాలా అవసరం. మీ భోజన పథకాన్ని అనుసరించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. రక్తంలో చక్కెర పరీక్షకు అనుగుణంగా ఉండండి. ఒత్తిడిని నిర్వహించండి. మీ మందులను క్రమం తప్పకుండా తీసుకోండి మరియు సాధారణ వైద్యుల సందర్శనలను షెడ్యూల్ చేయండి. డయాబెటీస్ ప్రమాదాలను పూర్తిగా అర్థం చేసుకోండి మరియు వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండండి. మీకు తెలిసినట్లుగా రక్తంలో ఉన్న గ్లూకోజ్ గుండె, మూత్రపిండాలు మరియు కళ్ళు వంటి ముఖ్య అవయవాలను ప్రభావితం చేస్తుంది. డయాబెటీస్లో క్రమం తప్పకుండా మందులు తీసుకోండి. మందులు రక్తపోటును తగ్గిస్తాయి మరియు ముఖ్యమైన అవయవాలను కాపాడతాయి మరియు డయాబెటీస్ చికిత్సకు కట్టుబడి ఉండటంలో సహాయపడండి. ఔషధాలతో పాటు రక్తంలో చక్కెరను ఇంటి పర్యవేక్షణ రక్తంలో చక్కెర నియంత్రణను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇది సమస్యలను నివారించడం, మీ చికిత్స ప్రభావాన్ని ట్రాక్ చేయడం, మెరుగైన నియంత్రణను ప్రోత్సహించడం మరియు ఆరోగ్య సంరక్షణ ఖర్చులను తగ్గించడం వంటి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కూడా అందిస్తుంది. మీరు ట్రాక్ చేసిన రక్తంలో చక్కెర స్థాయిలను క్రమం తప్పకుండా వైద్యుడితో పంచుకుంటే మీ రక్తంలో చక్కెరను బాగా నియంత్రించడానికి మీ డాక్టర్ మీకు సహాయం చేస్తారు. మీరు నేర్చుకున్న డయాబెటిక్ మేనేజ్మెంట్ నైపుణ్యాలు మిమ్మల్ని మీరు బాగా చూసుకోవటానికి సహాయపడతాయి. డయాబెటీస్ నిర్వహణ మీతో మొదలవుతుంది. జాగ్రత్త. Beat diabetes, win life. U S V చేత ప్రజా అవగాహన చొరవ.